ఆయన నీ పాపాలన్నీ తుడిస్తేనే తప్ప దేవుని ఆత్మతో నిన్ను నింపడాయన. చాలామంది తప్పులు చేస్తా, ప్రభువా నీ ఆత్మతో నింపు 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 అని ఎగురుతూ ఉంటారు. ఎగిరి ఎగిరి అలసిపోయి అని వాక్యం చెప్పేటప్పుడు ఆవులిస్తూ ఉంటారు. ఇందాక ఆత్మ పొందింది మనిషి ఏమో అప్పుడు ఆవులిస్తూ ఉంది అంటే అది శరీర కష్టం. ఓసారి ఒక దైవ సేవకుడు కొంతమంది సేవకులకి సపోర్ట్ చేసేవాడు. ఒక దొర ఓ పది మంది సేవకులకి. దొర చాలా నిష్ఠతో బ్రతికే ఆయన, ఆత్మ పొందిన ఆయన. ఆ సేవకుల్ని రోజు అడిగేవాడు, మీరు ఆత్మ పొందినారా, ఆత్మ పొందినారా అని. అందులో అందరూ మేము ఆత్మ పొందినాం ద్వారా భాషలతో మాట్లాడుతున్నారా, భాషలతో కూడా మాట్లాడుతున్నాము ద్వారా, ఓకే ఇదిగో సహాయము, ఓకే ఇదిగో సహాయము. ఆనందరావు అనే ఒక ఆయన, ఆయన అన్నాడు, దొర నాకు ఇంకా ఆత్మ రాలేదు, భాషలు కూడా రాలేదు, చాలా కష్టపడుతూ ఉండాలి. నువ్వు కష్టపడవద్దు, ప్రభువు నీ పాపాలని కడుగుంటే దేవుడు నీకు ఆత్మనిస్తాడని చెప్పినాడు. పాపాలు కూడా ఒప్పుకుంటా ఉన్నాను దొర, అయినా ఆత్మ రాలేదు నాని. ఈడికి ఒక నెల సహాయం లేదు, రెండు నెలలు సహాయం లేదు, మూడు నెలలు సహాయం లేదు. ఒక రోజున దొరగారు ఆత్మకూటం పెడితే దయ్యం వీడికి ఒక ఆలోచన వచ్చింది. ఏమో తెలుసా? ఎగురుతూ దూకుతూ భాషలతో మాట్లాడునని. ఏం భాష మాట్లాడాలా తెలియదే. వీడు ఎగిరి దూకుతూ life boy, Rin Rin soap, Hamam soap, లై ఆ సోపు ఈ సోపు. దొరగారు చూసినారు, wonderful Anandarao, wonderful, you filled with the Holy Spirit, very good అనని. పక్కోడికి తెలుసు వీడన్ని సోపుల పేర్లు చెప్పినాడని. దొరకు తెలియదు, ఆడున్నాడు దొర. పిలిచి మూడు నెలల బ్యాలెన్స్ ఇచ్చేసినాడు. ఈ హ్యాపీ వీడు. వీడు పక్కోడు అడిగినాడు, రే నువ్వు భాషలతో మాట్లాడుతీవా? ఎస్. నువ్వు సోపుల పేర్లు చెప్పినావు తెలుసునా అంటే, రే ఎవరికి చెప్పద్దురా, నీకు దండం పెడతాను. ఈ దొరగాడు మళ్ళా ఇచ్చింది పెరికేసుకుంటాడు, ఎవరికి చెప్పద్దాన్ని. అన్నీ లైఫ్ బై హమామ వాడు ఎట్లా కంఠస్థం చేసినాడో నాకు తెలియదు, నాకు తిరగడం లే. మీరు కూడా ఇంటికి పోయి ప్రాక్టీస్ చేయండి. కొంతమంది ఉన్నారు కదా సేవకులు, భాషలు నేర్పిస్తారు విశ్వాసులకి. నువ్వు బాబా బాబా అను, వాడు బాబా బాబా అంటాడు. నువ్వు తాత తాత అను, వాడు తాత తా అంటాడు. ఈ ఈ కొంతమంది సేవకులు నేర్పిస్తూ ఉంటారు. దయ్యం అది. దేవుడే వారి నోరు తెరిపించి కొత్త భాషను మాట్లాడుటకు ప్రభు కృప దయచేయనుగాక. హల్లెలూయా, హల్లెలూయా.